Hello all, welcome back to my channel. So ఈ వీడియో వచ్చేసి ఏంటి అంటే మా అత్తయ్య మామయ్య యానివర్సరీ స్పెషల్ అయితే మేము ఈ టెంపుల్కి వెళ్ళాము. ఈ టెంపుల్ సుందిల్ల విలేజ్, రామగిరి మండల్, పెద్దపల్లి డిస్టిక్లో ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి సుందిల్ల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అంటారు. సో ఈ టెంపుల్ గురించి నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి 900 ఇయర్స్ క్రితం కాకతీయస్ కట్టించారు. ఇందులో లక్ష్మీ నరసింహస్వామి వారు ధ్యాన రూపంలో ఉంటారు. మనం ఎక్కడ చూసినా ఉగ్ర రూపంలో కనిపిస్తారు కదా, సో ఈ టెంపుల్లో మాత్రం ధ్యాన రూపంలో ఉంటారు. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి దక్షిణాభిముఖంగా ఉంటుంది. చాలా తక్కువ ఉంటాయి దక్షిణాభిముఖంగా టెంపుల్స్. అండ్ దక్షిణాభిముఖంగా ఈ టెంపుల్ ఎందుకు ఉంటుంది అంటే లక్ష్మీ నరసింహ స్వామి వారు హిరణ్యకశిపుని చంపి ఉత్తర దిశగా వెళ్తున్నప్పుడు ఆ స్వామివారి వెనుక నుండి, అంటే దక్షిణాభిముఖంగా భక్త ప్రహ్లాదుడు లక్ష్మీ నరసింహస్వామిని ఒక్కసారిగా పిలవగా ఆయన తిరుగుతాడు. దాంతో ధ్యాన రూపంలో అక్కడ వెలిచారు. సో మనం ఎక్కడ చూసినా ఉగ్ర రూపంలోనే ఉంటారు కదా. సో ఈ టెంపుల్ స్పెషల్ మాత్రం ధ్యాన రూపంలో కనిపిస్తారు. 900 ఇయర్స్ క్రితం కట్టినా కూడా ఈ టెంపుల్ అయితే చెక్కు చెదరకుండా అలానే ఉంది. మేమైతే మార్నింగే వచ్చాము. అండ్ ఇక్కడ బయట రావి చెట్టు ఉంటుంది, పెద్ద రావి చెట్టు అండ్ ఒకటి బావి ఉంటుంది. సో ఇక్కడ రావి చెట్టు దగ్గర వినాయకుడికి అండ్ శివలింగంకి మేము ఇక్కడ దీపం పెట్టేసి అయితే లోపలికి వెళ్ళాము. ఇక్కడ మా అత్తయ్య దీపం పెడుతున్నారు. అండ్ ఇక్కడ ముడుపులు కూడా కడతారు రావి చెట్టుకి. మేము వచ్చే ముందు రోజే స్వామివారి కళ్యాణం జరిగింది. యాక్చువల్గా మా అత్తయ్య కళ్యాణం రోజే వెళ్దామంది, కానీ కుదరక మేము నెక్స్ట్ డే వచ్చాము. మేము వచ్చినప్పుడు ఎక్కువ జనాలు కూడా ఎవరు లేరు. సో మేము వచ్చాక ఒకరొకరు రావడం స్టార్ట్ చేశారు. సో ఇక్కడ మొత్తం టెంపుల్ మొత్తం బండరాయితోనే ఉంది, బండరాయితోనే చెక్కి ఉంది. టెంపుల్ పైన కూడా స్టాచ్యూస్ చెక్కారు. ఇక్కడ స్వామివారు ధ్యాన రూపంలో ఉంటారు కదా, సో ఇక్కడ ఈ స్వామివారిని ఎలా పిలుస్తారు అని అంటే యోగానంద స్వరూపులై వెలిసిన స్వామివారు అని అంటారు. అండ్ ఆయన విగ్రహం ఎలా ఉంటుందంటే ఒకవైపు ఏమో నలుపుగా ఉంటుందంట అండ్ ఒకవైపు ఏమో తెలుపుగా ఉంటుంది. యాక్చువల్గా ఆ రోజు అయ్యగారు చాలా బిజీ ఉన్నాడు. ముందు రోజే కళ్యాణం జరిగింది కాబట్టి నెక్స్ట్ డే ఏదో చేస్తారు అని చెప్పింది మా అత్తయ్య. సో దానికోసమని అక్కడే బిజీగా ఉన్నాడు. సో ఇక్కడికి చాగంటి గారు కూడా వచ్చారంట ఈ టెంపుల్కి. ఆయన ఒక ప్రవచనంలో కూడా చెప్పారంట ఈ ఆలయం గురించి. సో ఏంటి అంటే ఈ ఆలయానికి నిష్టగా రాకపోతే దారి తప్పిపోతామంట అండ్ మనల్ని తేనెటీగలు కుడతాయని చెప్పారు.
ఈ టెంపుల్లో వాహనాల పూజలు కూడా చేస్తారు. అండ్ ఇక్కడ టికెట్స్ ప్రైజెస్ కూడా రాసున్నాయి, 2 వీలర్స్కి 4 వీలర్స్కి ఎంత అని. సో దగ్గర ఉన్న వాళ్ళు వెళ్ళి చేయించుకోవచ్చు. అండ్ ఇది లోపల టెంపుల్. అండ్ ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, అది వెంటిలేషన్ కోసం పెట్టారు. అప్పట్లో అట్లా వెంటిలేషన్ కోసం అలా హోల్స్ పెట్టారు. మేమైతే అయ్యగారి కోసం చాలా సేపు వెయిట్ చేసాము, దగ్గర దగ్గర ఒక 1 అవర్ వెయిట్ చేసాము. కానీ ఆయన రాలేదు. ఆయన బిజీగా ఉండి అసలు ఎవరికీ అర్చన చేయలేదు. అందరినీ బయట నుండి దండం పెట్టుకొని వెళ్ళమని చెప్పారు. సో చాగంటి గారు చెప్పింది నిజమే కావచ్చు, ఆయన అనుగ్రహం లేనిది మనం గర్భగుడిలో అడుగు పెట్టలేము అనేది. సో ఇది అదే జరిగింది ఆ రోజు మాకు. అండ్ పక్కనే లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు. మాకైతే ఈ ఆలయం బాగా నచ్చింది. మీరు ఈ సుందిల్ల లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వచ్చి ఉంటే కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching my video.